గుంటూరు జిల్లా మంగళగిరిలోని సాక్షి పత్రికా కార్యాలయం వద్ద ధర్నా ఉద్రిక్తతకు దారితీసింది. అమరావతి మహిళలను కించపరిచేలా సాక్షి ఛానల్లో కార్యక్రమం ప్రసారం చేసినందుకు వైఎస్ భారతిరెడ్డి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని కోరుతూ రాజధాని రైతులు, మహిళలు అమరావతిలోని సాక్షి కార్యాలయాన్ని ముట్టడించారు. పెద్ద ఎత్తున మహిళలు తరలిరావడంతో భారీగా పోలీసులను మోహరించారు. బారికేడ్లు ఏర్పాటు చేయగా వాటిని నెట్టుకుంటూ రైతులు కార్యాలయం వద్దకు చేరుకొని గేట్లు ఎక్కి నిరసన తెలిపారు. తప్పుడు ప్రచారాలు చేయడమే గాక సజ్జల రామకృష్ణారెడ్డి సహా వైసీపీ నేతలు వ్యాఖ్యానించడంపై మహిళలు మండిపడ్డారు. సాక్షి కార్యాలయం బోర్డు తొలగించారు. అనంతరం కృష్ణంరాజు, కొమ్మినేని దిష్టి బొమ్మలను, సాక్షి పత్రికలను తగలబెట్టారు.
ఇప్పుడు సజ్జల గారిని, కొమ్మినేనిని వీళ్ళందరినీ మాకు మహిళలకు అప్పచెప్పమనండి. పోలీస్ స్టేషన్లు కాదు, ఇప్పుడు పోలీస్ స్టేషన్లు అవసరం లేదు, మహిళలకు అప్పచెప్పండి, మేము చెప్తాం సమాధానం, వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో ఏంటో అనేది.
అమరావతి రాజధాని రైతులు భూములు త్యాగం చేస్తే ఏర్పడిన రాజధాని అండి. దేవతల రాజధాని కాదు, వేసీల రాజధాని మనం మాట్లాడుతున్నారు మీ మీ ఛానల్లో, సాక్షి ఛానల్లో.
కంపెనీలు వస్తున్నాయి, పనులు జరుగుతున్నాయి. ఇవన్నీ జరగకుండా ఉండటానికి, కంపెనీల వాళ్ళకి భయభ్రాంతులు అవటానికి ఇవన్నీ సెక్సులు ఉన్నాయి, ఆ హాస్పిటల్స్ ఉన్నాయి అని రకరకాలుగా ఇవన్నీ కాయించితే కంపెనీలు రాకుండా వెనక్కి వెళ్ళిపోతాయని ఆలోచనలు చేసి కావాలని దేవతల రాజధాని కాదు అని ఒక్కానిచ్చి ఆ మాట, ఇది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన విషయం, ప్రతి మహిళకి సంబంధించిన విషయం.
ఇంతవరకు కూడా సాక్షి మీడియా ఎండీ అయినటువంటి భారతిరెడ్డి గారు కానివ్వండి, యాజమాన్యం కానివ్వండి, ఎవరు కూడా క్షమాపణ చెప్పిన దాఖలాలు లేవు. ఈరోజు మహిళల పట్ల మీ వివక్షత ఏంటి? గత ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అమరావతి రైతుల్ని రకరకాల మాటలతో దూషించి మాట్లాడిన దానికి ఈరోజు పదకొండు సీట్లకు గతి అయ్యింది.
ఈరోజు సజ్జలు మాట్లాడుతున్నాడు. అతను జర్నలిస్టు మాట్లాడిన దానికి వీళ్ళేదో పిశాచాల కన్నా ఘోరంగా, రాక్షసుల కన్నా ఘోరంగా బయటికి తీసుకొచ్చి వాళ్ళ ఫోటోలు పెట్టి చెప్పులతో తన్నారు అని అంటున్నారు. ఇది దేనికి తన్నాము? మీరు నోరు తోలనాడినందుకే కదా తన్నింది మేము. మరి అది తప్ప. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, వీళ్ళు సంకర జాతికి చెందిన వాళ్ళని మాట్లాడుతున్నావు, నీదే జాతి అని మేము అడుగుతున్నాం.
మరి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని కూడా వాళ్ళు అలానే మాట్లాడుకుంటారేమో మాకైతే తెలీదు. వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళని కూడా జనం అందరూ అలానే తిడతారేమో మాకైతే తెలీదు. రాజ దేవతల రాజధానిని పట్టుకొని వేసల రాజధాని, ఇక్కడ వేసలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి.
కృష్ణవేణి వడిలో అల్లారు బిడ్డ అమరావతి.
తెలుగు తల్లి మెడలో నవ వైజయంతి అమరావతి అన్నాడు. అటువంటి సాంస్కృతిక చారిత్రక రాజధాని అమరావతిని ఈ విధంగా కారుకోతలు కూడా దుర్మార్గం. అందుకనే భారతిరెడ్డి బేషరతుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి.